Hello, welcome back to my channel. So చాలా రోజుల నుంచి ఈ టాపిక్ మీద వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కుదరలేదు. టాపిక్ ఏంటి అంటే ఇప్పుడు కరెంట్ హాట్ టాపిక్, స్టేట్లో ఉన్న హాట్ టాపిక్, మెడికల్ కాలేజెస్ని పీపీపీ మోడల్లో ఇస్తే అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం ఒకసారి ఈ వీడియోలో. సో బయాస్డ్గా చేయదలుచుకోలేదు వీడియో. అడ్వాంటేజెస్ కూడా డిస్కస్ చేద్దాం, డిసడ్వాంటేజ్ కూడా డిస్కస్ చేద్దాం. బట్ నా అనాలిసిస్ ప్రకారం అడ్వాంటేజెస్ కంటే బొక్కలు ఎక్కువ, వాడుక భాషలో చెప్పాలంటే డిసడ్వాంటేజెస్ ఎక్కువ. అది ఎందుకు అనేది ఈ వీడియో చూసిన తర్వాత మీరు డిసైడ్ చేయండి అది రైటో కాదో అనేది. So coming to the point, P P P model అంటే ఏంటి? Public private partnership. So గవర్నమెంట్కి ఎక్కడైనా ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్లో ఒక ప్రైవేట్ కంపెనీని ఇన్వైట్ చేసి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఆ ల్యాండ్లో ఆ పర్టికులర్ ప్రాజెక్ట్ని డెవలప్ చేయమని చెప్పి ఒక షేర్ బేసిస్లో ఇవ్వటాన్ని, ప్రైవేట్ కంపెనీకి ఇవ్వటాన్ని పీపీపీ మోడల్ అంటారు. So let's discuss about advantage. Advantages ఏంటనేది ఫస్ట్ డిస్కస్ చేద్దాం. డెఫినెట్గా ఒక రెండు మూడు అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఆ అడ్వాంటేజెస్ ఏంటనేది నేను మీకు చెప్తాను. ఫస్ట్ అడ్వాంటేజ్ ఏంటి అంటే ఫాస్ట్ ఇన్వెస్ట్మెంట్. అంటే గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేసే పని లేకుండా ఆ కంపెనీ వచ్చి ఆ కంపెనీ ఇన్వెస్ట్ చేసి ఫాస్ట్గా స్టాఫ్ని రిక్రూట్ చేసి ఫాస్ట్గా ఆపరేషన్ స్టార్ట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ అండ్ ఒక్కసారి ప్రాజెక్ట్ పుటి పుటప్ అయిన తర్వాత ఆ ప్రాజెక్ట్ రన్నింగ్ ఎక్స్పెన్సెస్, స్టాఫ్ని రీహైర్ చేసుకోవటము అండ్ ఎక్విప్మెంట్ని అప్గ్రేడ్ చేయాలన్నా వాళ్ళు కొంచెం ఫాస్ట్గా చేస్తారు. అండ్ థర్డ్ ఏంటి అంటే ప్రైవేట్ వాళ్ళ హ్యాండ్లో ఉంటుంది కాబట్టి వారి వాళ్ళ సర్వీస్ డెలివరీ కానీ వాళ్ళ క్వాలిటీ కానీ అది కానీ వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ లెవెల్లో వాళ్ళ క్వాలిటీ డెలివరీ చేయడానికి ట్రై చేస్తారు. ఎందుకు అంటే వాళ్ళ ఓన్ బిజినెస్ లాగా ఫీల్ అవుతారు కాబట్టి వాళ్ళకి ప్రాఫిట్స్ రావాలి కాబట్టి. ఫోర్త్ అడ్వాంటేజ్ ఏంటి అంటే బిగ్గెస్ట్ మెయిన్ ఏంటంటే స్టేట్కి బర్డెన్ పడకుండా ఏంటి అంటే వాళ్ళ చేతులు ముందు స్టేట్కి ఫినాన్షియల్గా బర్డెన్ పడకుండా ఎదురు వాళ్ళు పెట్టమనేది మెయిన్ అడ్వాంటేజ్. సో ఈ త్రీ ఫోర్ అడ్వాంటేజెస్ ఉంటాయి. ఫాస్ట్గా capital investment, staff recruitment, running expenses, స్టేట్కి బర్డెన్ పడిపోవటం. ఇప్పుడు మనము వాడుక భాషలో బొక్కల గురించి మాట్లాడుకుందాం, అంటే డిసడ్వాంటేజ్ గురించి మాట్లాడుకుందాం. డిసడ్వాంటేజ్ గురించి మాట్లాడక ముందు అసలు ఒకవేళ పీపీపీ మోడల్లో ఇస్తే స్ట్రక్చర్ ఎలా చేంజ్ అయ్యింది, సీట్స్లో కానీ షేర్లో కానీ ఫీజెస్లో ఎలా షేర్ అవుతుంది అనేది ఒకసారి డిస్కస్ చేసి దాని తర్వాత డిసడ్వాంటేజ్ గురించి మాట్లాడుకుందాం. ముందు మెజారిటీ ఆఫ్ ఫ్రీ సీట్స్ పోతాయి ఇప్పుడు, ఎందుకంటే గవర్నమెంట్ చేతిలో ఉంటే మెడికల్ కాలేజు మీకు ఐదు సంవత్సరాల్లో లక్షన్నర నుంచి రెండు లక్షల లోపు ఐదు సంవత్సరాలకి ఫీజు అయిపోయింది స్టూడెంట్కి. Yearly ten to thirty thousand లోపు ఫీజు ఉంటుంది. సో సో ఫైవ్ ఇయర్స్కి మీకు లక్ష అరవై ఐదు వేల నుంచి లక్ష డెబ్బై ఐదు వేల లోపు అయిపోయింది ఫీజు. పీపీపీ మోడల్కి వెళ్తే ఏంటి అంటే గవర్నమెంట్కి ఒక twenty twenty five percent share ఇస్తారు, మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పేమెంట్ మోడ్లోకి వెళ్ళిపోతాయి. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి లాభాలు కావాలి, వాళ్ళకి మనీ కావాలి, మనీ కాకపోతే వాళ్ళు ఈ ప్రాజెక్ట్ నడపరు. సో ముందు ఏంటి అంటే ఆ సీట్స్ స్ట్రక్చర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు సపోజ్ వన్ ఫిఫ్టీ సీట్స్ ఉంటాయండి ప్రతి మెడికల్ కాలేజ్కి, on on average hundred seats అనుకుందాం. హండ్రెడ్ సీట్స్లో fifty percent B C categories first ఇస్తారు, next fifteen to seventeen percent S C కేటగిరీస్కి ఇస్తారు, నెక్స్ట్ సిక్స్ పర్సెంట్ ఎస్టీ కేటగిరీస్కి ఇస్తారు, next ten percent economically weaker sections అంటే ఓసీలోనే అంటే అప్పర్ క్యాస్ట్లోనే వీకర్ సెక్షన్స్ అంటే వీకర్ ఎకానమీ ఉన్న ఫ్యామిలీస్ ఉన్నారు, వాళ్ళకి ఇస్తారు. సో ఇవన్నీ మీకు ఏంటంటే నైంటీ నైంటీ పర్సెంట్ కింద యాడప్ అవుతాయి. ఇంకొక ten percent all India rank other states వాళ్ళకి ఇస్తారు. సో మొత్తం హండ్రెడ్ పర్సెంట్లో మీకు సో మెజారిటీ హండ్రెడ్ పర్సెంట్లో eighty five to ninety percent free seats వెళ్తాయి. అది గవర్నమెంట్ రన్ చేస్తే ఉన్న అడ్వాంటేజ్. డిసడ్వాంటేజెస్ ఇంకా బ్రేక్ డౌన్ చేసి డీటెయిల్గా మాట్లాడుకుంటే పాయింట్ నెంబర్ వన్, సో ఏ ఈ ఎన్ని కాలేజెస్ అయితే పీపీపీ మోడల్లో ఇస్తామంటున్నారో అన్ని కాలేజెస్లో కలిపి దాదాపుగా ఒక్కొక్క కాలేజీలో వన్ ఫిఫ్టీ సీట్స్ వేసుకుంటే మీరు దాదాపుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి two thousand seats M B B S seats normal persons అంటే బీదవాళ్ళు మిస్ అవుతారు. వెల్తియర్ ఫ్యామిలీస్కి, వెల్తీ పీపుల్కి అంటే ఎవరైతే డబ్బు ఎక్కువ పెట్టగలరో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళే ఉంటారు, twenty twenty five percent poor పీపులే ఉంటారు. సో మీకేంటి అంటే క్లాస్ లెవెల్ డివిజన్స్ అవుతాయి. అంటే ఏంటి అంటే డబ్బున్న వాళ్ళే చదవగలటం, డబ్బు లేని వాళ్ళు చదవలేకపోవటం. యాక్చువల్గా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో అండ్ మెడికల్ సెక్టర్స్లో అది ఏ గవర్నమెంట్ కూడా కోరుకోదు. సో అది one of the biggest drawback. So ఎందుకంటే ఎడ్యుకేషన్లో అండ్ వైద్యంలో ఈక్వాలిటీ ఉండాలి. సో అది కోరుకుంటారు పబ్లిక్. నెక్స్ట్ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు కరెంట్ గవర్నమెంట్ పీపీపీ మోడల్లో ఇస్తానన్న కాలేజీల్లో ఆల్రెడీ పబ్లిక్ మనీ ఇన్వెస్ట్ చేస్తారు. అంటే పబ్లిక్ మనీ ఏంటంటే పబ్లిక్ ట్యాక్సెస్ ద్వారా కట్టిన మనీ ఏదైతే ఉందో ఆ మనీ గవర్నమెంట్ ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసేసింది. ఫర్ సపోజ్ పులివెందుల కాలేజ్ ఉంది, పులివెందుల కాలేజ్ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ఐదు వందల కోట్లు ఎస్టిమేషన్ వేశారు పులివెందుల కాలేజ్కి. మూడు వందల కోట్లు ఆల్రెడీ వైఎస్ఆర్పీ గవర్నమెంట్ పెట్టేసింది. Already public and government money దాని మీద పెట్టేసిన తర్వాత మిగతా ట్వంటీ పర్సెంట్ మనం కంప్లీట్ చేసుకుంటే లైఫ్ లాంగ్ గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది ఆ కాలేజు. దాన్ని తీసుకెళ్ళి ప్రైవేట్కి ఇస్తే ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు ఆల్రెడీ మనం పెట్టిన పెట్టుబడి ఫ్రూట్స్ తింటారు. అలాగే మార్కాపురం, మదనపల్లి, అదోని ఇట్లన్నిటి మీద already twenty five percent investment already government చేసింది. పాత వైఎస్ఆర్పీ గవర్నమెంట్ ఒక fifty to sixty crores each college మీద ఇన్వెస్ట్ చేసేసారు వాళ్ళు. ఇప్పుడు ఆ డబ్బు ఇప్పుడు ఆ డబ్బు మొత్తం తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడుతున్నట్టుంది. సో కొంతమంది సజెస్ట్ చేసేది ఏంటి అంటే మీరు పీపీపీ మోడల్లో ఇస్తానంటే ఇవ్వండి, కాకపోతే ఏంటి అంటే ఒక టెన్ కాలేజెస్ ఉంటే దాంట్లో ఒక టూ త్రీ కాలేజెస్ పీపీపీ మోడల్లో ఇవ్వండి, మిగతా ఒక seventy five to eighty percent government చేతిలో పెట్టుకోండి. అంతేగాని మొత్తం గుత్తగా తీసుకెళ్ళి ఎవరికో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వద్దు అనేది ఇప్పుడు చాలామంది సజెషన్. అండ్ ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎప్పుడైతే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్కి, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి ఈ మెడికల్ సెక్టర్ని మెజారిటీగా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసామో ఫ్యూచర్లో ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ దాకా గవర్నమెంట్కి కమాండ్ ఉండదు మెడికల్ సెక్టర్ మీద. సో కంప్లీట్గా ఏంటి అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ మీద డిపెండ్ అవ్వాల్సి వచ్చింది. అండ్ ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటంటే కన్స్ట్రక్షన్ అంతా అయిపోయిన తర్వాత మీకు గవర్నమెంట్ హాస్పిటల్స్లో, మీకు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో బెడ్స్ ఉంటాయి.
సో ఆ బెడ్స్లో కూడా ఏంటి అంటే పీపీపీ మోడల్లో ఇస్తే చాలా తక్కువ షేర్ ఉంటుంది. మెజారిటీ ఏంటి అంటే పెయిడ్ బెడ్సే ఉంటాయి మీకు. పూర్ ఫ్యామిలీస్కి చుట్టుపక్కల ఉన్న జిల్లాలో ఉన్న పూర్ ఫ్యామిలీస్ కానీ ఆ ఊర్లో వాళ్ళు కానీ ఫ్రీ మెడికల్ సర్వీస్ పొందడానికి అవకాశం చాలా తక్కువ. సో ఎందుకంటే పీపీపీ మోడల్లో ఇస్తే they have to charge public, otherwise ఆ ప్రైవేట్ కంపెనీ ఏదైతే ఉందో దానికి ఇన్కమ్ రాదు. సో ఇండియా నుంచి ఒక్కసారి పై బయటకు వద్దాం. ఇలాంటి మోడల్స్లో కొన్ని కంట్రీస్ ఉన్నాయి, పీపీపీ మోడల్లోనే కొన్ని కంట్రీస్ ఉన్నాయి. ఇప్పుడు నేనుండే country South Africa, one of the most advance countries ఇది. కానీ ఈ కంట్రీలో ఉన్న ప్రాబ్లం ఏంటో తెలుసా మీకు? Rich are very rich, poor are very poor. ఎంత డిస్పారిటీ అంటే మీకు అసలు మీరు కంపేర్ చేయలేరు, రిచ్ ఎంత రిచ్చో పూర్ ఎంత పూరో. సో ఆ డిస్పారిటీ ఇక్కడ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ కంట్రీలో ఆ డిస్పారిటీ దేనివల్ల ఉందనుకున్నారు? ఇదే రీజను. స్టేట్ ఓన్డ్ ఆర్గనైజేషన్ ఒక్కటి కూడా లేదు ఈ కంట్రీలో. గవర్నమెంట్ బ్యాంక్స్ లేవు, గవర్నమెంట్ హాస్పిటల్స్ చాలా తక్కువ. And government sectors, state owned sectors, గ్రామీణ బ్యాంకు, రూరల్ బ్యాంక్స్ అలాంటి ఈ కంట్రీలో లేవు. ఎందుకంటే మొత్తం ప్రైవేట్ ప్రైవేటైజేషనే. సో పీపీపీ మోడల్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు బాగానే ఉంటుంది, రేపు మీరు ఉండరు కదా ముప్పై నలభై ఏళ్ళ తర్వాత. అండ్ ఇంకో విషయము, ఇదే లాస్ట్ టైం వైఎస్ఆర్పీ గవర్నమెంట్ మొత్తుకుంది ఇదే, డీసెంట్రలైజ్ డెవలప్మెంట్, అభివృద్ధి వికేంద్రీకరణ జరగట్లేదు, డబ్బంతా తీసుకెళ్ళి ఒక చోటే పెడుతున్నారు, టోటల్ స్టేట్ని డెవలప్ చేయట్లేదని మొత్తుకునేది అదే. ఇప్పుడు కరెంట్ గవర్నమెంట్ చేసిన రెండు లక్షల కోట్ల అప్పులో ఈ పది కాలేజీలకి ఒక్కొక్క కాలేజీకి ఐదు వందల కోట్లు అయిద్దండి. మొత్తం పది కాలేజీలు కలిపితే ఒక five thousand to six thousand crores అయింది. మరి వాళ్ళు తెచ్చిన రెండు లక్షల కోట్లు ఈ ఐదారు వేల కోట్లు ఎంత మరి పెట్టొచ్చు కదా. అన్ని నేషనల్ మీడియాస్లో అన్నింటిలో నేను కర్నూలు డెవలప్ చేస్తున్నా, వైజాగ్ డెవలప్ చేస్తున్నాను, అమరావతి డెవలప్ చేస్తున్నాను అన్నారు. మరి ఏది చేయట్లేదుగా ఇప్పుడు డెవలప్మెంట్ అన్నిటికీ. ఇప్పుడు బయట ఊర్లో ఐదు వందల కోట్లు పెట్టడానికి వద్దనిగా పీపీపీ మోడల్లోకి వెళ్తుంది. సో అదే అమరావతిని పర్సనల్గా తీసుకోవటం, అమరావతి నాది అనుకోవటం, అమరావతికి డబ్బులంతా పెట్టడం, మెడికల్ కాలేజ్కి లీస్ట్ ప్రయారిటీ ఇవ్వటం. సో ఇప్పుడున్న గవర్నమెంట్ కథలు చెప్పటమే. డీసెంట్రలైజ్ డెవలప్మెంట్ అనేది ఎక్కడా జరగట్లేదు. అండ్ స్టేట్ మొత్తంలో ఒక ఐదు కోట్ల మంది ఉన్నారు పబ్లిక్ మనకి. దాంట్లో అమరావతి రైతులు వన్ పర్సెంట్ కూడా ఉండరు, ఒక పాతిక వేల మంది ఉంటారు. వాళ్ళని పట్టుకొని వాళ్ళే నా సర్వస్వాన్ని పర్సనల్గా తీసుకో, స్టేట్ మొత్తం సంకనాకిపోతుంది. సో పబ్లిక్ నా రిక్వెస్ట్ చేసేది అక్కడే, ఎక్కడ పెడుతున్నారు డబ్బులు? అమరావతిలో తప్పితే ఎక్కడ పెడుతున్నారు డబ్బులు? అమరావతిలో పెట్టండి, అలాగే స్టేట్ మొత్తం పెట్టండి, అదే అందరూ అనేది. సో ఫైనల్గా నేను హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, అమరావతిలో రైతులే కాదు, స్టేట్లో చాలామంది బీదవాళ్ళు ఉన్నారు, చాలా చోట్ల చాలా ఇన్వెస్ట్మెంట్స్ కావాలి.
మీ అంత రిచ్ వాళ్ళు కాదు మిగతా స్టేట్లో వాళ్ళు. మీరేంటంటే రిచ్, మీ రూలింగ్ ఒక రాగానే సింగపూర్కి వెళ్ళిపోతారు. గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి మేము చూస్తున్నాం మీరు సింగపూర్ వెళ్ళటం. ఇంకోటి ఏంటంటే మీరు చాలా రిచ్, రెండు లక్షల కోట్లు, లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు ఆల్రెడీ మీరు తీసేసుకున్నారు. ఆ మీరు తీసుకున్న డబ్బులు ఒక్క ఒక్క ఫైవ్ పర్సెంట్, ఒక ఐదారు వేల కోట్లు అలా ముష్టి అలా పడేస్తే ఇవన్నీ డెవలప్ అయిపోయి జీవితాంతం మనకి మెడికల్ కాలేజీలు ఉంటాయి. రాష్ట్రంలో రాయలసీమలో కర్నూలు, చిత్తూరు, అనంతపూరు, కడప, అలాగే ప్రకాశం సైడు చాలా వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయి. అలాగే శ్రీకాకుళం సైడు ఉన్నాయి. అలాగే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో కూడా చాలా ఊరుల్లో ప్రాపర్ సర్వీసెస్ అంటే basic needs, traffic lights, water, proper sanitation ఇలాంటి లేని చాలా ఉన్నాయి. స్టేట్లో చాలా చచ్చే సమస్యలు ఉన్నాయి. సో కాస్త వాటికి కూడా డబ్బు ఖర్చు పెట్టండి. అసలు అసెంబ్లీలో ఏమో వీడియోలు వేసి అసలు చెప్పింది చెప్పకుండా చెప్తున్నారు అసెంబ్లీలో. నేను ఆ ప్రాజెక్ట్ చేశానంటారు, ఈ ప్రాజెక్ట్ చేశానంటారు, అసలు వాటర్ ప్రాజెక్టులు నేను చేసినట్టు ఎవరు చేయలేదంటారు. ఇక్కడ చూస్తుంటే ఏమో ఐదు ఆరు వేల కోట్లు కూడా పెట్టనంటున్నారు స్టేట్కి. మీరు గవర్నమెంట్ గెలిచిన తర్వాత ఫస్ట్ అసెంబ్లీ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ మీరు చెప్పింది ఏంటి అసెంబ్లీలో? స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వాళ్ళకి ఈజీగా పెట్టుబడి వచ్చేటట్టు యాక్సెస్ ఇస్తామని చెప్పారు. నెక్స్ట్ ప్రాసెసింగ్ యూనిట్ స్టార్ట్ చేస్తా ఉన్నారు. వెజిటేబుల్స్ పెరిష్ అయిపోతున్నాయి, ఆ పెరిష్ అయ్యే వెజిటేబుల్స్ పెరిష్ అవ్వకుండా నెక్స్ట్ నెక్స్ట్ ప్రాసెసింగ్ యూనిట్లు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడెక్కడో అనంతపూర్ నుంచి ఇంకెక్కడికో ఒక డైరెక్ట్ అదేదో ఎక్స్పోర్ట్ చేసి ఏదో ట్రైనో ఏదో ఫ్లైట్ వేస్తామన్నారు అనంతపూర్ నుంచి ఫ్రూట్స్ అయ్యి. మరి అవన్నీ ఏమైపోయినాయి? మరి మొదటి అసెంబ్లీ సెషన్లో మళ్ళీ అదే అయిపోయింది, ఇంకో అసెంబ్లీ సెషన్లో ఇంకోటి, మరి ఇప్పుడు కొత్త అసెంబ్లీ సెషన్లో ఏమో వాటరు. నేను అసలు నేను ఇక నేను నేను చేసినట్టు ప్రాజెక్టులు ఎవరు చేయలేదు. ఏ సెషన్కి ఆ సెషన్ డిఫరెంట్ మీది. ఇటు చూస్తే ఏమో ఐదారు వేల కోట్లు కూడా పెట్టను నేను మెడికల్ కాలేజీగా అంటున్నారు, కానీ నేను స్టేట్ మొత్తం ఈక్వల్గా చూస్తున్నా అంటారు. సో పబ్లిక్ నేను కోరుకునేది అదే, మీరు కూడా అడగటం స్టార్ట్ చేయండి. Not only Amaravati, స్టేట్లో మిగతా ఏరియాల్లో వాళ్ళందరూ అడగాలి, ప్రతి ఒక్కరు మీ సమస్యల గురించి అడగాలి, అక్కడ కూడా మనీ స్పెండ్ చేయమని అడగాలి. సో అదండి ఈ వీడియో యొక్క కంటెంట్. సో చూద్దాం ఇప్పుడు గవర్నమెంట్ నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటుంది అనేది మనం వేచి చూద్దాము. Until then, bye bye.